మన పార్టీ మూడు పార్టీల నాయకులు, అలాగే ఇక్కడ వచ్చినటువంటి దేశాయిపేట గ్రామస్తులు, నాయకులు, అలాగే ఈ యొక్క సచివాలయాలు ఏదైతే ఈ యొక్క డిపార్ట్మెంట్స్ ఏదైతే వచ్చున్నారో వాళ్ళందరికీ ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీల్లో ఈ యొక్క గ్రామ సభలను ఏర్పాటు చేయమని చెప్పి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దాని ప్రకారంగా మీ అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలు ఏ రోజున ఒక గ్రామ సభని ఈ పద్ధతిలో కండక్ట్ చేసిన విధంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉందా అన్నది మీరు పరిశీలించుకోండి. ఇది ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల యొక్క అవసరాలు, అక్కడ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, సమస్యల మీద ఒక సమగ్రమైనటువంటి సర్వే కోసం ఈరోజు మీ ముందుకు వచ్చారు. అయితే ఈ గంటలోనో, ఈ నిమిషంలోనో, ఈ ఒక్క రోజులోనో మీ యొక్క సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకపోవచ్చు. కానీ ఖచ్చితంగా కాలానుగుణంగా మాకొచ్చే టైంలో ప్రతి సమస్యకి పరిష్కారాన్ని ఎతకాలన్నది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి ఆ పద్ధతిలో ఈ రోజున జరుగుతున్నటువంటి గ్రామ సభ ఇక్కడ దేశాయిపేటలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా దేశాయిపేటలో కొన్ని వర్క్స్ని గతంలో గుర్తించాం. ఇప్పుడు కూడా ఇంకా అవి కాకుండా ఇంకేమేమి ఉన్నాయి, అలాగే పెన్షన్దారులు ఎవరున్నారు, పెన్షన్ లేని వాళ్ళు ఎవరున్నారు, అంటే ఇల్లు లేని వాళ్ళు, గృహాలు లేని వాళ్ళు ఎవరున్నారు, నిరుద్యోగులు ఎవరున్నారు, ఇలా అనేక అంశాల మీద ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోమని చెప్పేసి పంచాయతీరాజ్ మంత్రి గారు మరి అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు ఒక ఆదేశాన్ని ఇచ్చి ఈ శాఖని అందరినీ ఒక దగ్గర సమాపరచడం జరిగింది. ఇక నాకు సంబంధించి వచ్చేటప్పటికి ఈరోజు 4 సెంటర్లో నేను పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది కనుక ఇక్కడి నుంచి నేను వెళ్ళాల్సిన అవసరం ఉండటం వల్ల ముందుగా మీతో మాట్లాడుతున్నాను. మీరు ఖచ్చితంగా జరగాల్సిన పనులు, చేయగలిగిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి చెప్పాలి. ప్రభుత్వానికి తెలియాలి ఏ అవసరాలు ఉన్నాయో మీకు అనేది తెలియాలి. మీ అవసరాలు మీ దగ్గర పెట్టుకుంటే కుదరదు, చెప్పడం మీ ధర్మం. ఆ తర్వాత ప్రజాప్రతినిధులుగా, అధికారులుగా ఏ రకంగా దాన్ని పరిష్కారం చేయాలనేది చేస్తారు. మీరు చేయాల్సిన పనుల్లో ఏంటంటే సమస్యలను గుర్తించి అది ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం. అట్లాగే మీకు ఏమేమి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వాటిని ఎలా ఇవ్వాలి. మొన్న వచ్చినటువంటి వాటిల్లో కొన్ని క్యాటిల్ సెట్స్ వచ్చినాయి, ఎక్కువ క్యాటిల్ సెట్లకి ఇచ్చాము కొన్ని.